ఈ మొత్తం ఘటన నేపథ్యంలో బీజేపీ ప్రభుత్వం యొక్క మహిళల పట్ల ఎటువంటి వైఖరి ఉందని మీరు భావిస్తున్నారు?
ఖచ్చితంగా అండి. బీజేపీ మొన్న రెజ్లర్ల అంశం చూసాము. అరే, ఆ దేశానికి ఖ్యాతిని తీసుకొచ్చినటువంటి రెజ్లర్లు, దేశ ప్రతిష్టను ప్రపంచవ్యాప్తంగా నలుదిశలా చాటిన రెజ్లర్లు మా పైన లైంగిక వేధింపులు జరుగుతున్నాయి, దానికి బీజేపీ ఎంపీ ఎవరైతే ఉన్నారో బ్రిజ్భూషణ్ సింగే సమాఖ్య అధ్యక్షుడిగా ఉన్నాడు, రెజ్లర్ల సమాఖ్య అధ్యక్షుడిగా అని చెప్పి 40 రోజుల పాటు ఢిల్లీ వీధుల్లో పోరాటం చేయాల్సి వచ్చింది. ఒక్క చర్యనే తీసుకున్నారా?
లేదు.
ఒక్కటైనా. మళ్ళీ ఇప్పుడు గెలిచిన సంజయ్ సింగ్ కూడా వాడి వ్యాపారంలో పార్ట్నర్, వాడికి అత్యంత సన్నిహితుడు, డమ్మి.
డమ్మి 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 అని చెప్పిన పక్క.
వాడు ఎలక్ట్ కావడం ద్వారా నేను నా ప్రొఫెషన్ను కొనసాగించలేను అని సాక్షి మాలిక్ నేను ఆటల నుంచే నిష్క్రమిస్తున్నాను అని చెప్పి ఆమె వెనక్కిపోయిన పరిస్థితి. అనేక మంది తమ అవార్డులు వెనక్కిస్తున్నారు. ఆశారాం బాపు ఘటన కావచ్చు, అనేక ఇన్సిడెంట్లో నేర చరిత్ర కలిగిన ప్రజాప్రతినిధులు ఈరోజు బీజేపీ పార్టీలో ఉన్నారు. వాళ్ళ మీద అనేక ఘటనలు దృష్టికి వస్తున్నప్పటికీ ఒక్క చర్య అంటే ఒక్క చర్య ప్రభుత్వం తీసుకోవడానికి సిద్ధంగా లేదు. నేరస్తులకు కొమ్ముగాసే ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం, మహిళలకు భరోసానిచ్చే ప్రభుత్వం కాదు, మహిళలకు అండగా నిలబడే ప్రభుత్వం కాదు అని స్పష్టంగా అర్థమవుతా ఉంది అనేది.
అంటే
గుజరాత్లో అదే ప్రభుత్వం, కేంద్రంలో అదే ప్రభుత్వం.
మరి అయితే ఇప్పుడు మోడీ గారు ప్రధానమైన స్లోగన్ బేటీకు బడావో బేటీకు బేటీకు బచావో బేటీకు బడావో, మంచి పెద్ద స్లోగన్.
బేటీ బచావో,
అసలు ఆ స్లోగన్ తోటి ఆయన ముందుకు వచ్చారు కదా. అంత అందమైన స్లోగన్ దొరికి ఎవరో లేదు. మీరు మహిళలు వ్యతిరేకంగా చెప్తారు.
బేటీ పడావో బేటీ బచావో నినాదము నోటి మాటలకు పరిమితమైంది. ఎర్రగడ్డ నుంచి మన్ కీ బాత్ మాట్లాడేటప్పుడు ఆ సందర్భంగా ఉపయోగించుకునే పదాలకు పరిమితమైంది తప్పితే ఆచరణలో బీజేపీ ప్రభుత్వం అడుగడుగున అట్టడుగు వర్గాల వాళ్ళతో పాటు మహిళల వ్యతిరేకి ప్రభుత్వంగా ఈరోజు మన కళ్ళ ముందు కనపడతా ఉంది. అనేక ఘటనలు తార్కాణంగా మన కళ్ళ ముందు సాక్ష్యంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పే ఖచ్చితంగా గుజరాత్ ప్రభుత్వాన్ని, బీజేపీ ప్రభుత్వాన్ని తప్పుపట్టింది, కేంద్ర ప్రభుత్వాన్ని తప్పుపట్టింది. ఎన్నికల ముందు ఎన్నికల్లో లబ్ధి పొందడానికి ఈ నిందితులకు ఆ పేరుతో క్షమాభిక్ష పెట్టి తీసుకొచ్చిందని కూడా స్పష్టంగా బయటికి తీసుకొచ్చిందని చెప్తా ఉంది కోర్టు.
ఆఖరిగా మీరు అసలు ఈ మొత్తం ఈ కేసు నేపథ్యంలో బీజేపీ ప్రభుత్వం మహిళల పట్ల వ్యవహరిస్తున్న మీరు చెప్పిన తీరు నేపథ్యంలో మీరు ఏ సందేశం తెలుసుకుంటారు?
ఎస్, మొత్తంగా ఈ బీజేపీ ప్రభుత్వం ఈరోజు ఎటువంటి వర్గాల ప్రయోజనాలకు కొమ్ము కాస్తుంది అనేది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ధనికులు అత్యంత ధనికులవుతున్నారు. ఆదాని, అంబానీ, కార్పొరేట్ శక్తుల ప్రయోజనాలు కాపాడడానికి బీజేపీ ప్రభుత్వం ఉంది. పేదల సమస్యలు, ప్రజల సమస్యలు ఏమాత్రం పట్టట్లేదు. అందులో దీనికి కితాబిస్తూ కూడా bilkis bano కేసులో బ్రాహ్మణులు ఇటువంటి తప్పు చెయ్యరు అని కితాబిస్తూ అక్కడో పొరపాటు జరిగింటది అని అంటే ఏ వర్గాలకు ఈ ప్రభుత్వం ప్రాతినిధ్యం వహిస్తుంది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు దళితులు, గిరిజనులు, అట్టడుగు వర్గాలు, మహిళలు ఈ ప్రభుత్వం అనేక రకాలైన సమస్యలు వీళ్లకు కల్పిస్తూ ఉంది. ఖచ్చితంగా దళిత వ్యతిరేక ప్రభుత్వం, గిరిజన వ్యతిరేక ప్రభుత్వం ఇది, మహిళా వ్యతిరేక ప్రభుత్వం అనేది చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది.